ఇక్కడ మనం నేర్చుకునేది ఏదంటే ఈరోజు మార్గము తెలియకుండుటే వారికి మేలు. మార్గం అంటే ఎవరు? మనము యేసు ఏమన్నాడు? నేనే మార్గమును సత్యమును జీవమును. ఎవరు చెప్పారు ఈ మాట? యేసే చెప్పాడు. ఎవరితో చెప్పాడు? ఈ లోకంలో ఉన్న ప్రతి ప్రజలతో అయినా చెప్పాడు. ఏమంటే నేనే మార్గమును సత్యమును జీవమును. అయితే ఇక్కడ ఏం రాయబడిందంటే కొంతమంది అంట ఆ మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకుని తర్వాత పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోతే అంటున్నాడు. ఇక్కడ మాట్లాడద్దు. ఏమంటున్నాడంటే పౌలు గారు రాస్తున్నారు ఈ పత్రిక, పేతురు గారు రాస్తున్నారు, సారీ. అంటున్నాడు ఆ మార్గము తెలియకుండుటే వారికి మేలు. కొంతమంది గురించి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. పేతురు గారు పరిశుద్ధాత్మ చేత ప్రేరణ చేత ఇది రాస్తున్నాడు పత్రిక. దేవుని ఆత్మ చేత బాధతో రాస్తున్నాడు ఈ మాట. ప్రతి ఒక్కరూ యేసయ్యని తెలుసుకోవాలని సువార్త ప్రకటించిన పేతురు ఏం చేస్తున్నాడు తెలుసా? కొంతమందికి ఈ మార్గము తెలియకుంటేనే మంచిది, వారికి మేలు. ఈ మార్గము తెలియకపోతేనే వారికి మేలు. ఎందుకంటున్నాడు తెలుసా? నేనే మార్గం అని యేసయ్య చెప్తుంటే యేసయ్యలోకి వచ్చిన తర్వాత కూడా మార్గాన్ని మర్చిపోతారంట వాళ్ళు. ఏం మర్చిపోతారు? యేసయ్య మార్గంలోకి వచ్చి కూడా వారిని ఏం చేస్తారంట? అనుభవపూర్వకంగా వచ్చి తర్వాత ఏం చేస్తారు? మర్చిపోతారంట. అటువంటి వారికి ఈ మార్గము తెలియకపోతేనే వారికి మేలు. ఎవరైనా యేసయ్యని తెలుసుకొని ఆయన మార్గం నడిస్తే పరలోకానికి ఆయనే మార్గం. ఎవరైనా యేసయ్య నా ద్వారానే తప్ప ఎవరు పరలోకం చేరటానికి లేదు అని ప్రభు చెప్పాడు. నేనే మార్గం, సత్యము, జీవం అన్నాడు. కాబట్టి ఆయనని నమ్మి విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది ప్రతి నెల సంస్కారంలో పాలు పొంది ఆయనతో కలిసి అంటుకట్టబడి ఉంటేనే పరలోక రాజ్యంలోకి మనం చేరుతాము. హల్లెలూయా. ఆయన ఏమై ఉన్నాడు? పరలోకానికి మార్గమై ఉన్నాడు యేసయ్య. అయితే ఇక్కడ భక్తుడు ఏం రాస్తున్నాడంటే అసలు ఆ మార్గం తెలవకపోవటమే కొంతమందికి మంచిదంట. ఏంటంట? మరి అది తెలవకపోతే నరకం కదా. యేసయ్యని తెలుసుకోకపోతే నరకం కదా. దానివల్ల ప్రయోజనం ఏమిటో తెలుసుకోకపోతే నరకం పోతారు కదా. అయినా భక్తుడు ఏం రాస్తున్నట్టు ఆ మార్గం కొంతమందికి తెలియకపోవటమే మేలు. వాళ్ళంట అనుభవపూర్వకంగా పొరపాట్లు చేస్తారంట. అంటే ఎవరో చెప్పితే చేయటం కాదు, వాళ్ళు ఇష్టపూర్తిగా ఏం చేస్తాడు? తొలగిపోతారు. అందుకే వాళ్ళకు తెలియకపోవటమే మంచిది అంటున్నాడు. ఇక్కడ 13వ వచనంలో చదువుకుందాం. మొదటి 13, రెండో అధ్యాయం 13వ వచనంలో చదువుకుందాం ఒక మాట.
వాళ్ళంట ఎవరు గురించి భక్తుడు రాస్తున్నాడంటే యేసయ్య తెలవకపోవటం మంచిదని. యేసయ్యను ఏమనుకున్నా మనం? ఒక మార్గం. అయితే ఆయన తెలియకుండా పోవటం మంచిదని ఎవరి కోసం రాస్తున్నాడో ఈ మాట చదువుదాం. చదువమ్మా. ఒకనాటి సుఖానుభవం కోసము సంతోషమని ఎంచుకొను. చాలు. ఇక్కడ ఏం రాయబడిందంటే ఒకనాటి సుఖానుభవం కోసం ఎంచుకొందరు. ఎవరు వీళ్ళు? ఒక్కనాటి సుఖను చూసుకునే వాళ్ళు. వీరికి దేవుడు తెలియకుంటేనే మంచిది. వీరు మనతో పాటు ప్రేమ విందులో పాలు పొందుతారంట. ఏ విందు అది? అమ్మ చదువు, ఏ విందు అది? తమ ప్రేమ విందులో మనతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగములందు సుఖించుదురు. ఇంకా తర్వాత చదువు. చాలు చాలు. ఏం చేస్తారంట వాళ్ళు? ఎలా ఉంటారంటే ఒకనాటి సుఖానుభవము కోసము ఏం చేస్తారు? ఆశతో తిరుగుతారంట ఎమ్మటే. మళ్ళీ ఎలా ఉంటారంట? ప్రేమ విందులో. ప్రేమ విందు ఎవరిదండి ఈ లోకంలో చెప్పండి? పెళ్లి విందు ఉంటుంది, చావు విందు ఉంటుంది, ఇంకా రకరకాల విందులు ఉన్నాయి భూలోకంలో. కానీ ప్రేమ విందు ఎవరిదో తెలుసా? ఏసయ్య శరీరము, ఏసయ్య రక్తము. ఆ రక్తములో పాలు కూడా పొందుతారంట. ఎవరు వీళ్ళు? ఒక క్షణికమైన సుఖము కోసము ఆశపడేవారు. ఏంటంటది? క్షణికమైన సుఖము, శరీర సుఖము కోరేవారు, భోగముల మీద ఆశ కలిగిన వారు. ఇటువంటి వారికి యేసే తెలియకపోవటమే నయము. వీళ్ళు మరలా ప్రభువుని బాహాటముగా సిలువకేస్తున్నారు. అందుకే వీరికి మార్గము తెలియకపోవటం వీరికి మేలు. వీళ్ళకి ఏ ఆశ ఉంది లోన? ప్రభువు నమ్మారు, బాప్తిసం పొందారు, సంస్కారంలో పాలు పొందుతున్నారు. కానీ వీరి ఆలోచన ఏముంది చెప్పండి? పాపము, సుఖము. ఏముంది హృదయములో? సుఖపడాలనే ఆలోచన. సుఖము, క్షణికమైన సుఖము కోసము ప్రభువుని బాహాటముగా సిలువకు వేసేవారు వీరు. అందుకే వీరికి ఏసే తెలవకపోవటమే, రక్షణ పొందకపోవటమే, మార్గములో నడవకపోవటమే, ప్రభు సంస్కారములో పాలు పొందకపోవటమే వీరికి మేలు. లేకపోతే రెండంతల శ్రమ అని లేఖనం ఇక్కడ తెలియపరుస్తుంది. మొదటిది ఏంటంట? ఒక్కనాటి సుఖము కోసం వీరేం చేస్తారు? క్షణికమైన సుఖం కోసం వారి భక్తిని ఏం చేస్తారు? విడిచిపెడతారు. ఏం చేస్తారు? ఒక క్షణికమైన సుఖం కోసము వారి భక్తిని ఏం చేస్తారు? అందుకే వీళ్ళకి మార్గం తెలియకపోవటమే నయనరా నాయన అని భక్తుడు రాస్తున్నాడు. ఇది నా సొంత మాటలు కాదు, వాక్యం చదువుకోండి. ఇక రెండో మాట చూసుకుందా. 14 వచనం చదవమ్మా. వీళ్ళు ఏ కన్నులతో ఉంటారంట?
వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారు. చాలు, తర్వాత చదువుతూ. వీరి మనసు ఎలా ఉంటుందంట? వ్యభిచారిని అంటే వ్యభిచారము చేసే వారిని చూసి వీరి మనసు ఏం చేస్తుందంట? వారితో కలిసి ఉంటే బాగుండు. వీళ్ళ కళ్ళల్లో ఏముంది? ఏముందమ్మా? వీరి కళ్ళల్లో ఏముంది? పాపం. అటువంటి వాళ్ళకి మార్గం తెలిసి ఏం ప్రయోజనం? అందుకే తెలియకపోవటమే నయమో అంటున్నాడు భక్తుడు. ఇక్కడ ఏం రాస్తున్నాడంటే పాపము మానలేని కన్నులు గలవారు. ఏం మానలేని కన్నులు గలవారు? ఏ విందులో పాలు పొందుతున్నారు వీరు? దేవుని రక్తంలో పాలు పొందుతున్నారు, ప్రార్థనలో పాలు పొందుతున్నారు. కానీ వీళ్ళ కళ్ళలో ఏముందంట? దేవుడు ఏమన్నాడు? శరీరం శరీరము కలిసి పాపం చేస్తేనే కాదురా నాయన వ్యభిచారం. నీ కళ్ళతో చూసి అబ్బా బాగుంది అనుకుంటేనే నీ అంతరంగంలోకి పోయి అది వ్యభిచారం. ఇది ప్రభు చెప్పాడా నా మాట? ప్రభువే చెప్పాడు. మోహపు చూపే నేరం వ్యభిచారము కన్నా ఎంతదంట? శరీరము కోసము, క్షణికమైన సుఖము కోసం మానలేని పాపం మానలేని కన్నులు గల నీ స్థితి ఏంటి చెప్పండి? పాపము దృష్టితో ఉన్న నీ స్థితి ఏంటి? దేవుడు మనిషిని చూసి, స్త్రీని చూసి పురుషుడైన అబ్బా బాగుంది అనుకుంటే పాపం అన్నాడు. స్త్రీ పురుషుని చూసి అబ్బా బాగున్నాడు అనుకుంటే నేను హృదయంలో పాపం చేస్తున్నావు, నీ హృదయంలో నేనున్నాను. ఏమంటున్నాడు ప్రభు? నీ హృదయంలో నేనున్నాను, నన్ను ఉంచుకొని కూడా నువ్వు అపవిత్రమైన కోరిక నీలోకి ఆహ్వానిస్తున్నావంటే శిక్ష తప్పిద్దండి? తప్పిద్దా? ప్రభు అంటున్నాడు, వ్యభిచారం కన్నా ఘోరము నీ చూపు. అంటే వీరిలో ఏముందంటే ఇంకా పాపపు చూపు ఉందంట. ఎవరిలో? అన్యులు కాదు, దేవుని ఎరగని ప్రజలు కాదు, దేవుని రక్షణ పొంది సన్నిధికి నడిచేవారు, దేవునిలో ఆనందించేవారు ఏం చేస్తున్నారు? పాపము మానలేని కన్నులు గలవారై ఉన్నారు. వారితోటే అంటున్నాడు దేవుడు, నీ శిక్ష తప్పదు, జాగ్రత్త, నీకు శిక్ష తప్పదు. అది నీ కోసము. పాపం ఎక్కడుందంట? ముంగిట పొంచి ఉంది. పాపం ఎప్పటికైనా మరణమే. పాపం ద్వారా వచ్చు జీతము మరణం. అందుకే పాపము నీ కళ్ళలో ఉంది. వారు ఏం చేస్తున్నారంట?
వారి హృదయంలో ఏముంది? ఆశ. వాళ్ళ కళ్ళలో ఏముంది? పాపం. పైకి భక్తులుగా ఉంటున్నారు కానీ లోన ఉండేవన్నీ లోనే జరుగుతున్నాయి. దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. లోన లోనలే నువ్వు కృషించిపోతావు. పైకి నెమ్మదిగా ఉన్నట్టు నటించినా నీ హృదయానికి ఒక రోగం పెడతాడు దేవుడు. శరీరానికి కనపడకపోవచ్చు, హృదయానికి రోగం పెడతాడు. ఎందుకంటే నీ హృదయంలో ఉన్నవాడిని నువ్వు దుఃఖపరుస్తున్నావు. ఎవరిని దుఃఖపరుస్తున్నావు? నీలో ఎవరున్నాడు? అప్పుడు నువ్వెవరిని దుఃఖపరుస్తున్నావు? ఎవరి ప్రేమ విందులో పాలు పొందుతున్నావు? యేసే తన రక్తం ఇచ్చి తన ప్రాణం ఇచ్చి నిన్ను కొన్ని నిన్ను నీలో ఆయన నివసించడానికి ఇష్టపడినప్పుడు నువ్వు పాప తలంపులతో నీవు ఉంటే ఏం చేస్తాడు? హృదయములో ఒక భారాన్ని పెడతాడు. నీకు నెమ్మది సమాధానం ఉండదు. ఒక రోగం పెడతాడు. ప్రతి దినము ఘోషిస్తూ వేదన పడుతూ ఉంటావు. నువ్వు తిన్నా తృప్తిగా ఉండలేవు, నడిచినా తృప్తిగా ఉండలేవు, ఏం ధరించినా నీకు తృప్తి అనేది ఉండదు, ఎంత సంపాదించినా నీకు తృప్తి అనేది ఉండదు. నీ మనశ్శాంతిని కోల్పోతావు. సమాధానపరచువాడు నీలోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత నీలో సమాధానం ఉండదు. ఉంటదా? సమాధానం ఉండదు. ఆయన ఎవరు? సమాధాన కర్త. సమాధానకర్త నీలోంచి వెళ్ళిపోయిన తర్వాత నీలో సమాధానం ఏ నుంచి వస్తుంది? రాదు. అందుకే ఇక్కడ రెండోది ఏంటంట, పాపము మానలేని కన్నులు గలవారు వీరికి దేవుని మార్గం తెలియకుండా మేలు. మొదటిది ఏంటంట? మర్చిపోయారా? సుఖము కోరే వారికి, అంటే పాపం పైన వ్యభిచారం పైన ఆశ కలిగిన వారికి, ఒక క్షణికమైన సుఖము కోసము వెనక్కి తిరిగే వారికి మార్గము తెలియకపోవటం మంచిది. రెండవది ఏంటంట, పాపము కన్నులు కలవారికి మార్గం తెలియకపోవటం మంచిది. మూడో చదవమ్మా. వీళ్ళు ఏం చేస్తారంట? వీళ్ళు వీళ్ళతోటే పోగొట్టుకోరు. చదవమ్మా సరిగా. అస్థిరులైన వారి మనస్సులను మరులు గొలుపుచు చాలు. ఇక్కడంట అస్థిరులైన మనసు గలవారు ఎవరంట? స్థిరం లేనివారు. ఎక్కడ? ఏసయ్య మార్గములో స్థిరం లేక అటు ఇటు తిరుగుతుంటారే, వారి దగ్గర పోయి ఏం చేస్తారంట వీళ్ళు? మరులు కొలుపుచు ఏం చేస్తారమ్మా? మరులు కొలుపుచు లోభత్వమునకు సాధకముగా చేయబడిన హృదయము గలవారు వీరు శాపగ్రస్తులయ్యుండి మిగతా వాళ్ళని ఏం చేస్తున్నారు? శాపం వైపు నడిపిస్తున్నారంట.
అస్థిరమైన మనస్సు అంటే అటు ఇటు కాకుండా ఉంటారు కానీ నమ్మే. మొన్న విన్నాం వాక్యం, అస్థిరులు ఎవరు, స్థిరమైన మనస్సు కాలు ఎవరు అని. అయితే అస్థిరమైన మనస్సు అంటే వేరే స్థిరమైన మనస్సు లేదు. ఏసై మార్గంలో స్థిరంగా ఉండేవాళ్ళు కాదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్తారంట, వీళ్ళు ఎవరు? పాపం మానలేని కన్నులు గలవారు. ఇంకా చెప్పండి, ఫస్ట్ది ఏంటి మర్చిపోయారా? ఒక్కసారి సుఖం కోసం, క్షణికమైన సుఖం కోసం ఆధారపడి ఆరాటపడే వాళ్ళు, పాపం మానలేని కన్నులు గలవాళ్ళు ఏం చేస్తారంట? ఎవరి మనసు అటు ఇటుగా ఉందా అని చూసి వాళ్ళ దగ్గరికి పోయి ఏం చేస్తారంట? ఏం కాదులే, ఒక్కరోజు పాపం చేస్తే ఏమైద్ది? నేను చెప్పే మాటలు కాదండి, దయ ఉంచి వాక్యం చదువుకోండి. ప్రభు నాతో మాట్లాడమంటేనే ఈ వాక్యం ఈరోజు మాట్లాడుతున్నాను ఎంతో భారంతో. ఏమన్నాడు తెలుసా? ఈ వాక్యం నువ్వు ఖచ్చితంగా ప్రకటించు అంటే నేను ప్రభు చెప్తున్నాను. హల్లెలూయా. అయితే ఏం చేస్తారంట? పక్కన వెళ్ళి ఒక్కరోజు చేస్తే ఏమైద్దిలే, ఏమైందంట? ఒక్కరోజు చేస్తే ఏమవుతుందిలే, ఏం కాదులే, వయసు దానివే, వయసోడివే, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? నీ పరిస్థితి ఎప్పుడు మారాలి? నీ సమస్యలను తీరొద్దా? ఏమైంది? ఏం కాదు, డబ్బు వస్తే అన్నీ సరే అవుతాయి, డబ్బు వస్తే అన్నీ జరిగిపోతాయి, ఒక్కనాటికి ఏం కాదు, ప్రార్థన చేస్తే మళ్ళీ దేవుడు ఇంటాలే అని ఏం చేస్తారంట? పురి కొల్పుతారంట. దేనికి? ప్రార్థన కాదండి, పాపానికి పురి కొలుపుతారంట. మీ పక్కన ఎవరున్నారో జాగ్రత్త. నిన్ను ఏ వైపు, ఏ మార్గం వైపు నిన్ను పురి కొలుపుతున్నారో, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో వారి ఆలోచన బట్టి నువ్వు నడిస్తే నీకు వారికి శిక్ష తప్పదు. పాపం చేసేవాడి కంటే పాపానికి ప్రోత్సాహపరిచే వారికి డబలుగా ఉంటుంది శిక్ష, రెండంతలుగా ఉంటుంది. తెలుసా నీకు? నువ్వు మంచికి ప్రేరేపించి ప్రార్థన జీవితానికి ప్రేరేపిస్తే రెండంతలుగా నీకు ఆశీర్వాదం ఉంటుంది. కానీ పాపానికి నువ్వు ప్రేరేపిస్తే రెండంతలుగా నీకు నరకదండన ఉంటుంది. రక్షణ పొందకపోతే నువ్వు నరకంలో కాలిపోతావు, కరెక్టే. కానీ రక్షణ పొందిన తర్వాత నీకు ఈ భూమి మీదనే నరకం అనుభవిస్తావు. అది గుర్తుపెట్టుకోవాలి మనం రక్షణ తీసుకున్న బిడ్డలం. తెలుసా? భూమి మీద ఉండగానే నువ్వు నరక యాతన అనుభవిస్తావు. ఎలా అంటే నువ్వు రక్షణ తీసుకున్న తర్వాత ఈ మార్గంలో నడిచావనుకో, దేవుడు నీకు నెమ్మది మనశ్శాంతి నుంచి ఒక రోగాన్ని పెడతాడు. బ్రతికినంతకాలం ఒకరు నీకు చేయాలి. ఏం చేస్తాడు? ఒక వ్యాధిని నీకు పెడతాడు. ఎందుకు వచ్చిందయ్యా వ్యాధి అంటే నీ క్రియలు బట్టే, నీ అతిక్రమమును బట్టి.
నెరవేర్చుకోలేకుండా నీ సొంత ఆలోచనకు నువ్వు వినియోగించుకున్నావు కాబట్టి నీకు శ్రమను అనుభవించాలి, తప్పదు. ఏం చేయాలి? శ్రమ అనుభవించాలి. అందుకే ఎంత తలనొప్పి ఎందుకురా నాయనా అని ఆ భక్తుడు ఎంతో భారముతో ఒక్క ఆత్మ నరకంలో కాలిపోతే ప్రభు బాధపడుతున్నాడంటే ఈ భక్తుడు ఏం చెప్తున్నాడంటే అసలు ఈ మార్గం తెలియకపోవటమే వారికి మేలు, రెండంతల నరక యాతన ఉండదు, అందుకే ఈ మార్గం తెలియకుంటేనే వారికి మేలురా నాయనా అని భక్తుడు రాస్తున్నాడు. ఎంతో బాధతో రాసి ఉంటాడు ఆ మాట. ఆ సంఘములో ఉండి ఉండొచ్చు, అలా జరిగించేవారు ఆ సంఘములో ఆది అపోస్తుల నాటి కాలం నుంచే ఉన్నారు. అందుకే ఆ భారముతో ఆయన అప్పుడు ఇచ్చిన ఆ సమాచారం మనకి ఇప్పుడు కూడా ఫ్రెష్గా మన హృదయానికి అందుతుంది. హల్లెలూయా! ఇది పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాయబడిన గ్రంథం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా క్రియ జరిగిస్తుంది. దీంట్లో ఒక సున్నైనను ఒక పొల్లైనను తీసివేయడానికి వీల్లేదు. ఇది పరిశుద్ధాత్మ చేత లిఖించబడిన గ్రంథం, దేవుని ప్రేరణ చేత రాసిన గ్రంథం ఇది. అందుకే అంటున్నాడు భక్తుడు, మార్గం తెలియపోవటమే వారికి మేలు. చూడండి, మార్గము తెలియకపోయినా నరకం ఉంటుంది, మార్గము తెలిసినాక తప్పిపోయినా నరకం ఉంటుంది. కానీ రెండంతలుగా ప్రతిదండన ఉంటుంది, రెండంతలుగా శ్రమ ఉంటుంది. ఎందుకంటే భూమి మీద బతికిన నీ పైన సమాధానం ఉండదు. నరకానికి పోయినా నరకంలో నువ్వు కాలుతావు. ఎరగని వాడైతే తన జీవిత కాలం అంతా వ్యర్థంగా గడిచి ఏదో సుఖపడుతున్నావు, కష్టపడుతున్నావు, పాపం చేస్తున్నావు, బ్రతికేం చేస్తాడు? మరణిస్తాడు, నరకంలో కాలుతాడు. మరి నీ స్థితి అలా కాదుగా, కాదు. ఎందుకంటే నువ్వు నమ్మి ఏసైన మార్గముగా ఎంచుకొని మరలా తప్పిపోయావు కాబట్టి నీకు రెండంతలా శిక్ష ఉంటుంది. ఈ భూమి మీద బ్రతికినంత కాలము నువ్వు శ్రమ పడుతూ, వేదన పడుతూ, కన్నీరు గారుస్తూ, ఎన్నో శ్రమలు అనుభవిస్తూ నువ్వు బ్రతకాల్సి వస్తుంది. నీ బ్రతుకు దినాలని కష్టతరముగా నువ్వు గడుపుకోవాల్సి వస్తుంది. అయినా ప్రయోజనం లేదు, నరకమే. ఏంటంట? అయినా ప్రయోజనం లేదు. అదే ప్రభు కోసం నువ్వు శ్రమపడి ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, నీకు జరగని స్థితి వచ్చినా, ఏ స్థితిలోనైనా ప్రభు పాదాలు పట్టుకొని నువ్వు నడిస్తే ప్రభు నీతో ఉంటాడు. హల్లెలూయా! ప్రభు నీ చెయ్యి పట్టుకొని రేపు పరలోక రాజ్యములో తన సింహాసనం ఎదుట నిన్ను నిలబెడతాడు. ఏది కావాలి నీకు చెప్పండి? ఏది కోరుకుంటున్నారు? ప్రభు నీతో ఉండి నీ శ్రమల్లో పాలు పొంది నీ శ్రమల నుంచి విడిపించడం నువ్వు కోరుకుంటున్నావా? బ్రతుకు దినములన్నీ శ్రమ పడుతూ నరకములో కాలిపోవటం కోరుకుంటున్నావా? ప్రియ దేవుని జనమా, ఏ ఆలోచన నువ్వు కలిగి ఉన్నావో, ఏ స్థితిలో నీవు ఉన్నావో, లైవ్లో వీక్షిస్తున్న వారైనా మీరు ఏ స్థితిలో ఉన్నారో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా! ఏంటంట?
మార్గము తెలియకపోవటమే వారికి మేలు. అంటే నరకం తప్పుద్దని కాదు, నరకం ఉంటుంది, కానీ భూమి మీద వారికి ఉండదు. ఆ చేసే పురుషునితోటి ఆ పాపం పోదండి. పాపం ఏం చేస్తుంది? కుటుంబాన్ని అంతా ఏలుబడి చేస్తుంది. బిడ్డలకి, భర్తకి, కుటుంబం మొత్తం చిందర వందగా శాపాలు ఏమొస్తాయి? నీతోనే పోదు. పోద్దా? నువ్వు ఒక ఎకరం పొలం సంపాదిస్తే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకో, ముగ్గురికి తలా కత్తి పోద్దిగా, అవునా? నలుగురు పిల్లలు అయిననుకో ఎకరం పొలం తలా 25 సెంట్లు పోద్దిగా. మరి నీ పాపం ఏడిపోద్ది? ఏడిపోదు. తరతరము నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తుంది. అదే నువ్వు శ్రమ పడైనా యేసయ్య సన్నిధిలో రక్షణ పొంది నమ్మకముగా ఆయన మార్గములో నిలబడితే నీ ఆశీర్వాదం తరతరములుగా ఉంటుంది. హల్లెలూయా! గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా! ఏంటంట? తరతరములు నీ ఆశీర్వాదం నీ పిల్లలకి ఉంటది. నీకేది కావాలి? ఆశీర్వాదం కావాలా? లేకపోతే క్షణికమైన సుఖము కోసము దేవుని విరిచి దేవుని రక్తము చేత నువ్వు కడగబడి కొనబడిన నీవు తప్పిపోయి నీ కుటుంబానికి శాపాన్ని తెస్తావా? ఈ లోకంలో నువ్వు జీవిస్తూ నరక యాతన పడటం నువ్వు ఇష్టపడుతున్నావా? లేక దేవునితో యుగ యుగాలు నువ్వు సంతోషంగా జీవించటం ఇష్టపడుతున్నావా? ప్రియ దేవుని జనమా, మీకే వదిలేస్తున్నాడు దేవుడు కూడా. జీవ మరణముల్ని ఎదుట నేను ఉంచి ఉన్నాను. ఇదిగో నరక ద్వారము, నరక మార్గము, ఇదిగో జీవ మార్గము. ఏ మార్గములో నువ్వు నడవాలనుకుంటున్నావు? జీవ మార్గములోకైతే నీతో నేను, ప్రభు ఏమంటున్నాడు? జీవ మార్గములో అయితే నీతో నేను ఉంటాను, నాతో యుగ యుగాలు నీవు ఉంటావు. హల్లెలూయా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసయ్య చెప్తున్నాడు. ఆయన అన్నాడు, ఇదిగో అనేక నివాసములు నా తండ్రి ఇంట గలవు, నేను వెళ్ళి మీకోసం ఒక ఇల్లుని సిద్ధపరుస్తున్నా, నా రాజ్యములో నాతో నీవు ఉంటావంటున్నాడు. ఎవరికండి? ఎవరికి? నమ్మకముగా శ్రమైనా, హింసైనా, వేదనైనా, ఏదైనా ప్రభువా నీవే నాకు తోడని పరిపూర్ణంగా అనుకున్న వారి కోసం నివాసం ఏర్పరచడానికి యేసయ్య పరలోకం వెళ్ళాడు. కానీ అదంతా నమ్మలేక ఏం చేస్తున్నారంటే క్షణికమైన సుఖము కోసము దేవుని బాహాటంగా మరలా సెలవుకేసి మళ్ళా బాధ పెడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నన్ను దుఃఖపరచకుడి. ఏమంటున్నాడు? నన్ను దుఃఖపరచకుడి. ఆయన ఏం కోరుకుంటున్నాడు? మన హృదయం. ఎందుకు చెప్పండి? మన హృదయాన్ని ఎందుకు కోరుకుంటున్నాడు ఆయన? మనం పెద్ద అందగత్తెలమనా, లేకపోతే కోటేశ్వర్లమనా, లేకపోతే బాగా ఉన్నామనా? ఇవన్నీ ఏం కాదు, కేవలము ఆయన కృప. మనం రక్షణ పొందామంటే కేవలము ఆయన కృప. ఎంతోమంది ధనికులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, వివేకులు ఉన్నారు. అయినా వారందరికీ లేని భాగ్యాన్ని నీకెందుకు ఇచ్చాడో తెలుసా? కేవలం ఆయన కృప.
ఆయన కృపను మనం ఏం చేస్తున్నాం? వ్యర్థం చేస్తున్నాం. ఎలా? క్షణికమైన సుఖము, క్షణికమైన శరీర సుఖము కోసము దేవుణ్ణి ఏం చేస్తున్నాం? మరలా సిలవకేస్తున్నాం. ఆయన మన హృదయంలో ఉండి మనకు ఆలోచన చెప్పి నడిపిస్తుంటే మనం ఏం చేస్తున్నాం? పాపపు చూపులతో పైకి చూస్తున్నాం. ఏం చేస్తున్నాం? పాపపు చూపులతో, పాపము చేసేవారిని పురికొల్పుతో ఏం చేస్తున్నారో ప్రియ బిడ్డలారా, మీరు ఆలోచన చేసుకోండి. ఏ వైపు మీరు మార్గం ఎటు నడిపిస్తున్నారో, మీ చుట్టుపక్కల ఉన్నవారు ఎలా ఉన్నారో, మీరు ఎటువైపు నడిపిస్తున్నారో ప్రభు అన్నీ చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు ప్రభు? ఆకాశం నరులందరినీ తొంగు చూస్తున్నాడు. ఒక మాట ఉంటుంది, మనమందరము కూడినప్పుడు దేవుని విషయాలు మాట్లాడుకునేటప్పుడంట ప్రభు చెవి ఒగ్గి వింటాడంట. ఏమింటాడు? ఆయన వినే దేవుడు అండి, అందుకే మనకు చెవులు ఇచ్చాడు. హల్లెలూయా. మనం చేసిన ప్రార్థన ఆయన వింటాడు, తెలుసా మీకు? ఆయన చెప్పిన మాట మనము వినాలి, అందుకే చెవులు ఇచ్చాడు. అర్థమవుతుందా? ఇప్పుడు అందరము కూడి మనము ప్రభు విషయాల గురించి మాట్లాడుతున్నాం అనుకో, చాలా సంతోషపడతాడంట. ఎవరి గురించి మాట్లాడితే? పలానా అట్లా, పలానా ఎట్లా, వాళ్ళ అట్లా ఇల్లుట కుటుంబాల గురించి మాట్లాడితే కాదు, ప్రభు ఆ కార్యాన్ని చేశాడు, ప్రభు నా జీవితంలో ఈ కార్యాన్ని చేశాడు, ప్రభు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, నాకు బలహీనతను తీసివేశాడు, నేను ఇలా ప్రార్థన చేశాను, ప్రభు నన్ను దర్శించాడు, ప్రభు నాతో మాట్లాడు, దర్శనంలో మాట్లాడాడు, స్వప్నమందు చూశాను ప్రభు నన్ను. దేవుని విషయాలు మనం మాట్లాడుతుంటే ఆయన చెవి యొగ్గంట ఆ హృదయంలో ఆనందిస్తాడంట. హల్లెలూయా. ఎలా ఉన్నావు? ప్రభు ఆనందపరిచే విధంగా నీవు ఉన్నావా? ప్రభు ఆత్మని దుఃఖపరిచే విధంగా ఉన్నావా? ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒకటే, నువ్వు నమ్మకముగా ఉండి శ్రమైన, నిందైనా, వేదనైనా, శోధనైనా ప్రభు చేయి పట్టుకొని నడిస్తే ఆయనతో యుగ యుగాలు ఉంటావు. క్షణికమైన సుఖము కోసము పాపపు కన్నులు కలిగి పాపానికి పురికొల్పే జీవితము నీకుందనుకో, భూమి మీద నువ్వు మనశ్శాంతిగా బ్రతకలేవు, నీకు పరలోకము లేదు. రెండు పోతాయి, భూమి మీద ఉండదు, పరలోకంలో ఉండదు. అదే ప్రభు సన్నిధిలో ప్రాధేయపడితే నీ శ్రమను తీసేస్తాడు, నిందను తీసేస్తాడు. ఆయన అన్నాడు తెలుసుగా, నన్ను నమ్మున వారిని ఎవరినైనా తీసుకునేవాడికి నేను ఏందంట, ఈ లోకంలో దేవి దేవతలని పూజింపబడుతున్నవన్నిటిని కూడా ఇవ్వాలి మనం. కానీ ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఆయన నమ్మిన వారిని కూడా ఇచ్చేవారిగా ఉంచుతానన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు ఆయన మాట?
నమ్మిన వారైనా నా బిడ్డలు సరిగా నన్ను నమ్మితే తీసుకునే వారిగా నేను ఉంచను. మన దేవుడు తీసుకునే దేవుడు కాదు, ఇచ్చే దేవుడు. హల్లెలూయా. ఏం దేవుడు అంటే మన దేవుడు అన్ని ఇచ్చే దేవుడు. చివరికి నా కోసము నీ కోసము తన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు ఆయన. ప్రియ దేవుని జనమా, దేవుని దుఃఖపరచొద్దు. మన రక్తమంతా కార్చాడు, రక్తం లేదు. అర్థమవుతుందా? ఒక బిడ్డకి తల్లి ప్రసవిస్తే శరీరంలో రక్తం పోయింది కొంచెం, కానీ కొంత బాడీకి ఉంటుంది. కానీ మన ప్రభు అలా కాదు, తన దేహంలో ఉన్న రక్తమంతా కార్చాడు. ఎవరి కోసం? నా కోసం, నీ కోసం. మరలా సిలువకు వేయకండి. ప్రభువుని నమ్మి నమ్మకంగా జీవిస్తే ఆయన నీ చెయ్యి పట్టుకొని పరలోక రాజ్యంలో నిన్ను నిలబెడతాడు. నువ్వెప్పుడైతే ఆయన చెయ్యి విడుస్తావో అగాధంలో పడిపోతావు. నీళ్ళు లేని బాయిలు పడినట్లుగా దరి దాపులు లేని శ్రమలో నువ్వు పడిపోతావు. ఆ ఊబిలో నువ్వు కూరుకుపోతావు. నిన్ను విడిపించేవాడు ఎవడో లేడు. అర్థమవుతుందా? నిన్ను విడిపించేవాడు ఎవరు లేరు. నీ చుట్టుపక్కల ఉన్న వారంతా నీ శత్రువులుగా మారిపోతారు. యేసయ్య కృప ఉంటే శత్రువులు కూడా మిత్రులుగా మారుస్తాడు. కానీ ఆయన కృప లేకపోతే ఆయన కంచె తీసేస్తే నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబం పరిస్థితి ఏంటి, నీ బిడ్డల పరిస్థితి ఏంటి, అసలు నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా? అటువంటి మనస్సు ప్రభువు మీలో ఎవ్వరికి లేకుండా చేయనుగాక. హల్లెలూయా. అందుకే యేసయ్య మార్గము తెలియకుండా కొంతమందికి మేలు. అది ఒక రకంగా ఈ జీవితంలో మనుషులంగా ఈ భూమి మీద జీవిస్తున్న వాళ్ళకి కొంత మేలు. ఎందుకంటే బలహీనతలు రావు, ఏదో బ్రతుకుతారు, చనిపోతారు, పరలోకం లేదు. కానీ నమ్మి వెనుకకు తిరిగితే రెండంతల నరకదండని నీకు తప్పదు. చెప్పిన వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు నీరు కట్టి ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.